Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము కూడి ఆరాధించడానికి దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి వందనములు. ఆయన వాక్యంను ధ్యానిస్తున్నాము. అనుదినము మనము ఆ విధంగా దేవునితో సమయం గడపడం దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి విషయం. ఉదయకాలంన మనము మన పనులకు వెళ్ళక ముందు దేవుడు మనకు ఒక గొప్ప సహాయము ఈ విధమైనటువంటి వాక్య ధ్యానంలో మనల్ని నడిపించడం ఎంతో కృప. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త లూకా సువార్త 24వ అధ్యాయము 30, 31 వచనములు. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. ఈ మాటలు మనల్ని ఎంతో ధైర్యపరుస్తాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం కూడా ఇలాగే మరి మనము కనుక్కోలేని స్థితిలో దేవుని యొక్క సన్నిధిని లేకపోతే దేవుడు మనతో మాట్లాడే విధానాన్ని తెలుసుకోలేని పరిస్థితులలో మనం ఉన్నట్లయితే దేవుడు మనకు మన కన్నులు తెరుస్తాడు అన్న విషయం గుర్తుపెట్టుకొని, ప్రభా నా కన్నులు తెరు, ఇదిగో ఈ ఉదయకాలం నేను ఈ వాక్యం ధ్యానిస్తున్నాను, నా కన్నులు తెరువు ప్రభా, నా హృదయాన్ని తెరవండి, నా మనోనేత్రాలను తెరవండి, నేను ఈ మాటలను చక్కగా జ్ఞానముతో అంగీకరించులాగున మీరు మాకు సహాయం చేయమని మనం అనుదినం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ తర్వాత వాక్యంను ధ్యానించాలి. ఎంతో గొప్ప గొప్ప సంగతులు మనము కనుగొనగలము. మరి ఇద్దరు ఎమ్మాయు గ్రామస్తులు, వారిద్దరు కూడా ఆ ఉదయకాలంన, ఏ దినమంటే ఆయన పునరుత్థానుడైన దినాన్న ఉదయకాలంలోనే వారు యెరూషలేమునకు ఆమడ దూరంననున్న వారు తమ గ్రామమైన ఎమ్మాయు అనే చోటుకి వెళ్తూ ఉన్నారు. అయితే వారు తాము ఈ సంగతులన్నీ అన్నిటిని గురించి ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ ఉంటే యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. చూసారా, వారి కళ్ళు మూయబడి ఉన్నాయి, వారికి అర్థం కావడం లేదు. యేసయ్య తానే వచ్చి వారితో నడుస్తున్నా కూడా వారు గ్రహించలేకపోయారు. మనం కూడా అలాగే చేస్తున్నామేమో. ఎప్పుడైనా మనము దేవుడు మనతో కూడా ఉండి మనతో మాట్లాడుతున్నా కూడా మనం గ్రహించలేని స్థితిలో ఉన్నామేమో. వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతూ ఉంటే మనం దాన్ని గ్రహించలేకపోతున్నామేమో. దయ ఉంచి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుందాం. ప్రభా మాతో మీరున్నారా లేదా అని ఒకసారి మనము తప్పకుండా దేవుని యొక్క సన్నిధిని అనుభవించేలాగా దేవుడు మనకు కృప చూపించాలని, ఆయన పరిశుద్ధాత్మ కుమ్మరింపు మన పైన ఉండాలని మనం తప్పక ప్రార్థిద్దాం. ఒక్కొక్కసారి దేవుడు తానే మన కన్నులు మూసివేస్తాడు. అందుకే వీరు కూడా గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడను. ఎందుకు అంటే ఆయన వారితో చర్చించాల్సినవి చాలా ఉన్నాయి. ఒకవేళ మొదటనే ఆయన కనిపిస్తే బహుశా వారి యొక్క చర్చ ఏ విధంగా ఉండేది? వారు వెంటనే చాలా ఎగ్జైట్ అయిపోయేవారు. కనుక దేవుడు వారికి సమయం ఇచ్చాడు. వారు మాట్లాడడానికి సమయం ఇచ్చాడు. చర్చ జరగడానికి సమయం ఇచ్చాడు దేవుడు. మరి వారు అనుకుంటున్నారు ఏ సంగతులు ప్రభు ఎంత బాగా వాళ్ళని ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్ పద్ధతిలో ఇక్కడ జరుగుతూ ఉంది. మరి వారు ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఏంటి మాట్లాడుకుంటున్నారు అని ప్రభు అడిగితే వాళ్ళు అన్నారు, యెరూషలేంలో ఉంటూ నీకొక్కనికే ఈ విషయాలు తెలీదా అని అంటే ఏ విషయాలు అని మళ్ళీ ఆయన అడిగితే అప్పుడు వారు చెప్తున్నారు, ప్రభువైన నజరేయుడైనటువంటి యేసును గురించిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను ఎంతో శక్తిమంతుడైన ఒక ప్రవక్తలాగా ఉన్నాడు. అయితే మన ప్రధాన యాజకులు అధికారులు ఆయనను ఎలాగ మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలీదా? ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఈ దినానికి 3 రోజులైంది. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయం కలుగజేసిరి. మాతో కూడా ఉన్నవారిలో కొందరు సమాధి వద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి, కానీ ఆయనను చూడలేదు అని ఆయనతో చెప్పారట. అంటే ఇక్కడ మరి వారు ఏమనుకుంటున్నారు అన్న విషయం ప్రభువుకు తెలిసిపోయింది. వారు ఏమనుకుంటున్నారంటే యేసు కేవలం ఒక ప్రవక్త అని అనుకుంటున్నారు. ఆయన చాలా గొప్ప ప్రవక్త, ఆయన చాలా దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోనూ వాక్యంలోనూ శక్తిగల ప్రవక్త అని చెప్తున్నారు. క్రియలు అంటే ఆయన అనేకమైన అద్భుత కార్యాలు చేశాడు కదా, అవన్నీ చేస్తున్నాడు. అంతేకాకుండా వాక్యం కూడా చక్కగా ప్రకటించేవాడు. కాబట్టి ఈయన ఒక గొప్ప ప్రవక్త అని వాళ్ళు అనుకున్నారు. మళ్ళీ ఇంకా ఏమనుకున్నారంట వాళ్ళు, ఇశ్రాయేల్ను ఏలబోవు రాజు లేకపోతే విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించినాము, కానీ ఇది కాదు అని అర్థమైంది. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో ఆయన చనిపోయాడు, ఎందుకంటే ఆయన సిలువ వేయబడ్డాడు. మరి సిలువ వేయబడ్డం ఏంటి? ఒక గొప్ప ప్రవక్త కదా ఆయన, ఒక గొప్ప మంచి శక్తిమంతుడు కదా. అలాంటి వాడు ఎలాగా సిలువ వేయబడ్డాడు, ఎలాగ ఆయన చనిపోయాడు అని మేమంతా మరి నిరీక్షించి ఉంటిమి, కానీ మాకు తెలియడం లేదు. అయితే ఇప్పుడేమైంది, ఇవాళ ఉదయకాలంలోనే తెల్లవారుజాముననే కొంతమంది స్త్రీలు వెళ్ళి అక్కడ చూస్తే సమాధిలో ఆయన లేడు.
అయితే అక్కడ దేవదూతలు కొంతమంది చెప్పారంట ఆయన లేచాడని. కానీ ఇంకా మిగతా శిష్యులు కూడా వెళ్ళి చూశారు, కానీ వాళ్లకు అదేం కనబడలేదు, ఆయన కనబడలేదు అని చెప్తూ వస్తున్నారు. అంటే వాళ్ళలో అపనమ్మకము, అవిశ్వాసము స్పష్టంగా ప్రభువుకు కనబడుతూ ఉంది. ఇవన్నీ వారి ద్వారా రాబట్టడానికే దేవుడు వారి కన్నులు మూయించాడు. ప్రభు వారికి చెప్తూ ఉన్నాడు. ఆయన ఎంతో శక్తివంతంగా ఆయన వారికి బోధిస్తూ ఉన్నాడు. ఏంటంటే, మీరు లేఖనములను చదవలేదా? ప్రవక్తలు చెప్పిన మాటలన్నీ వినలేదా? అవన్నీ నమ్మలేదా? మీరు నమ్మకుండా ఉన్న మందమతులారా, మీకు అర్థం కాలేదా? క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యం కాదా అని చెప్పి మోషే తర్వాత సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిట్లో తనను గురించిన ఏ ఏ వచనాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎత్తి ఆయన చెప్తూ ఉన్నాడు. అప్పుడు వారికి బహుశా అర్థమైందేమో, ఇంకా వారు వెళ్తున్న గ్రామం సమీపించింది అంటే బాగా వాళ్ళు చాలా సమయమే వాళ్ళు గడిపారనమాట. అప్పుడు సాయంకాలం అయిపోతూ ఉంది, ఇంకా ప్రొద్దుగుంకింది అని అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమో వాళ్ళ గ్రామానికి వెళ్తున్నారు కదా, గ్రామం లోపలికి. ఈయనేమో అంటే ప్రభువైన యేసేమో ఇంకా కొంత దూరం వెళుతున్నట్లుగా కనబడినప్పుడు మరి అది కూడా ఎందుకు అలాగా చేసి ఉంటాడు దేవుడు అని మనం ఆలోచిస్తే తప్పకుండా ఆయన వాళ్ళు ఆయనని ఆహ్వానిస్తారో లేదో అని అనుకున్నాడేమో. కనుకనే ఆయన అలా సైలెంట్గా ఇంకా దూరం వెళ్తున్నట్టుగా కనిపించినప్పుడు వాళ్ళు పిలిచారు ఆయనని ఆహ్వానించారు వాళ్ళు. మాతో ఉండండి, వచ్చి ప్రొద్దుగుంకింది కదా, మాతో కూడా వచ్చి ఉండమని ఆయనను బలవంతం చేశారంట. ఎంత గొప్ప సంగతి! దేవుడు మనం మన హృదయం అనే వాకిలి దగ్గర నిలబడి ఆయన తలుపు తడుతూ ఉంటే మనమేమో పట్టించుకోకుండా ఉన్నాం. మరి వాళ్ళేమో వారి హృదయాలు మండుతున్నాయంట. ఆ ప్రభువు చెప్తున్నటువంటి మాటలన్నీ వింటూ ఉంటే వాళ్ళకి లోపల ఒకలాంటి పశ్చాత్తాపం కలుగుతూ ఉంది, ఒకలాంటి మరి అగ్ని రాజబడుతున్నట్టుంది. మరి తమలో ఒక పశ్చాత్తాపం, ఎందుకంటే మేము ప్రభువునే అంగీకరించలేకపోయామా, మేము ప్రభువును కనుగొనలేకపోయామా అన్నట్లుగా వాళ్ళలో ఒక విధమైన పశ్చాత్తాపం రగులుతూ ఉంది. వాళ్ళకి చాలా దిగులుగా కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని సంగతులు జరిగినాయి, కానీ మేము ఆయనను గ్రహించలేకపోయామే అన్న ఆలోచన. అయితే ఆయన మాట్లాడుతూ ఉంటే వాళ్ళకు బాగుంది, ఆయన మాట్లాడుతూ ఉంటే వాళ్ళకు అంతా క్లియర్ అయిపోతూ ఉంది, తమలో ఉన్నటువంటి సందేహాలన్నీ పటాపంచలు అయిపోతున్నట్లున్నాయి. కాబట్టి వాళ్లకు చాలా బాగా అనిపించింది. అందుకే వాళ్ళు ఏమనుకున్నారంటే ఆయన తమతో ఉండాలని కోరుకున్నారు. అందుకే వారు ఆయనను పిలిచారు. ఆయనను పిలిచినప్పుడు, ఆయన బలవంతం చేసినప్పుడు ఆయన వచ్చాడు. ఆయన వచ్చి వారితో కూర్చుని భోజనమునకు కూర్చున్నారు. అంటే అక్కడ వాళ్లకు ఒక అతిథి మర్యాదలు చేయడం చాలా ఇష్టం. ఎవరైనా మరి ఇతర దేశస్తులు లేకపోతే పరదేశులు ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు వారు తప్పకుండా వారిని ఆహ్వానించి భోజనం పెడతారు. కాబట్టి వాళ్ళు కూడా ఆ విధంగా ప్రభువైన యేసును ఆహ్వానించి ఆయనకు భోజనం పెట్టారు. అయితే అక్కడ మనకు ఆశ్చర్యం కలిగించే సంగతి ఏమంటే, ఆ భోజన సమయంలో భోజనము విరుస్తున్నది ఎవరు? ప్రభువే. అంటే ఆయన ఇంట్లోకి రాగానే ఆయనే ఒక హోస్ట్గా మారిపోయాడనమాట. హోస్ట్ అంటే ఆతిథ్యం ఇచ్చేవాడు, ఆతిథ్యం ఇచ్చేవాడుగా మారిపోయాడు. నిజానికి వాళ్ళు ఇవ్వాలి ఆతిథ్యం, కానీ దేవుడే తన చేతిలోకి తీసుకున్నాడు, రొట్టెను తీసుకున్నాడు. మరి రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి ఇచ్చాడు. ఎప్పుడైతే ఆయన అలాగా వారికి ఆ రొట్టె పట్టుకొని స్తోత్రం చేసి విరిచి దానికి పంచిపెట్టినప్పుడు, వారికి పంచిపెట్టినప్పుడు వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టారంట. ఎంత అద్భుతం కదా! మరి మనము ప్రభువైన యేసుక్రీస్తును మన ఇంటికి ఆహ్వానిస్తున్నామా? ఆయనతో కలిసి భోజనం చేస్తున్నామా? ఆయన అంటున్నాడు, నేను మీ హృదయపు వాకిట నిలబడ్డాను, నేను తలుపు తడుతూ ఉన్నాను, మీరు తలుపు తీస్తే నేను లోపలికి వచ్చి మీతో పాటు నేను కూడా ఉంటాను, మీతో పాటు భోజనం చేస్తాను అని చెబుతూ ఉన్నాడు. మరి మనము ఆ విధమైనటువంటి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి తగిన సమయం వచ్చింది. ఆ సమయంలో ప్రభు వారి కన్నులు తెరిచాడు. అందుకే వారి కన్నులు తెరవబడగానే వారికి అర్థమైపోయింది, ఈయననే ప్రభువైన యేసుక్రీస్తు. అయ్యో ఎంత సంతోషం, ఎంత అద్భుతం, అయ్యో మేము ఈయనను ఇంతసేపు కనుగోలేకపోయాం, ఇప్పుడు కనుగొన్నాం, ఎంత ఆనందం అనుకుని వారు అనుకునే లోపలే ఆయన అదృశ్యమైపోయాడు. చాలా ఎంత వారికి ఎలా ఉండింటుంది, వాళ్ళ హృదయ స్థితి ఎలా ఉంటుందో మనం ఒకసారి ఆలోచిస్తే, మనమే ఆ ప్లేస్లో ఉంటే ఏం చేసేవాళ్ళమో మనకు తెలియదు. కానీ వాళ్ళైతే ఏం చేశారంట, వారు అసలు ఆ భోజనం వదిలిపెట్టేశారు, అంతా వదిలిపెట్టేశారు. మరి వారు ఏం చేశారంటే వెంటనే లేచి, ఆ గడియలోనే వారు లేచి యెరూషలేముకు తిరిగి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు తమ గ్రామానికి వచ్చారు, మళ్ళీ తిరిగి మళ్ళీ యెరూషలేముకు వెళ్ళి ఎందుకు వెళ్ళారు అంటే అక్కడ ఆయన శిష్యులు ఉన్నారు కదా, ఆయన శిష్యుల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అందరికీ చెప్పారు, ప్రభువు నిజముగా లేచి సీమోనుకు కనబడును అని అక్కడ వారు కొంతమంది చెప్పుకుంటూ ఉంటే, అప్పుడు వీళ్ళు పోయి మా జీవితంలో మాకు ఇలా జరిగింది, మేము వెళ్తుంటే మాతో పాటు ప్రభువు వచ్చాడు, ఎంత సంతోషం కదా, ఎంత సంతోషం. అస్సలు ఒక గొప్ప దేవుడు, దయామయుడైనటువంటి దేవుడు సంతోషంగా వాళ్ళతో కలిసి నడిచాడు. మరి వాళ్ళకన్నీ వివరించి చెప్పాడు, తన గురించి తానే చెప్పుకున్నాడు అనమాట.
వారందరూ కూడా అర్థం చేసుకుని మరి ఆయనను గ్రహించి చూసి ఆయనను తెలుసుకునేలోపు ఆయన అదృశ్యమైపోయాడు. అయితే వారికి ఒక గొప్ప ధైర్యం వచ్చింది, ఒక గొప్ప ధన్యత వారికి లభించింది. అంతేకాదు, వారు ఎంతో అద్భుతంగా ఆ తర్వాత ఆ సువార్తను ప్రకటించి ఉంటారు కదా. మేము చూసాము, మేము చూసాము. ఎవరైనా నమ్మకపోతే లేదు మేము చూసాం కదా, మాకు తెలుసు, మాతో పాటు నడిచాడు ఆయన, మాతో పాటు మాతో మాట్లాడాడు, మాకు అన్ని విషయాలు చెప్పాడు, ఆయనను తనను గురించి తాను ఎంతగానో మాకు వివరించి చెప్పాడు, మేము ఆయన నమ్ముతున్నాము అని వారు గట్టిగా చెప్పగలరు కదా. అనుభవం అనేది ఉంటే తప్పకుండా మనము అందరికీ చెప్పగలుగుతాము. ఆ అనుభవం కొరకే కదా మనం తప్పకుండా ప్రార్థించాలి. మరి దేవుని యొక్క ముఖ దర్శనం కొరకు మనం ప్రార్థించాలి. మనం ఎప్పుడైతే ఆయన ముఖ దర్శనం పొందుకుంటామో మనము మన యొక్క తీరే మారిపోతుంది, మన జీవితమే మారిపోతుంది, మనకున్నటువంటి ప్రతి అనుమానం తొలగిపోతుంది, ప్రతి సమస్య తొలగిపోతుంది, సమస్తం పటాపంచలైపోయి మనం ఎంతో చక్కగా మనము ఆయనను తెలుసుకొని ఆయనతో సహవాసం చేయగలము, ఇతరులతో కూడా ధైర్యంగా చెప్పగలం. మరి పేతురు తర్వాత ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు. తను 3 సార్లు బొంకాడు, కానీ ఆ తర్వాత పశ్చాత్తాపడ్డాడు. ఆ తర్వాత దేవుడు ఆయన నామంలోనే కదా, ఆయన మీద, పేతురు మీదనే తన సంఘాన్ని స్థాపిస్తానని చెప్పాడు. ఆ విధంగా నూతనమైన సంఘాలు స్థాపించబడక ముందు పేతురు మాట్లాడిన మాటలు చూస్తే ఎవరికీ అర్థం కాదు. అంటే అంత గొప్పగా అతడు మాట్లాడాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఇతను పామరుడు కదా, ఇతనికి ఎలా వచ్చింది ఇంత పాండిత్యం, ఎలాగ ఇతడు ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నాడని వారు చాలా ఆశ్చర్యపోయారు. దేవుడు అంత ఆశ్చర్యరీతిగా మనలో కొన్ని కొన్ని స్కిల్స్ ఇచ్చేస్తాడు, కృపావరములు ఇస్తాడు. మరి మనము చక్కగా మాట్లాడగలము. నాకు అస్సలు మాట్లాడడం రాదు అని అనుకునే వాళ్ళు కూడా చక్కగా మాట్లాడగలరు, చక్కగా ఇతరులను కన్విన్స్ చేయగలరు. మనమేం ఎవరితో కూడా పోట్లాడవలసిన అవసరం లేదు, వాదించవలసిన అవసరం లేదు. మన అనుభవాన్ని మనం చెప్తే చాలు, మనకున్నటువంటి సాక్ష్యాన్ని మనం ఇతరులకు చెప్తే చాలు, అదే సువార్త ప్రకటన. ఆ విధంగానే మనము ఎవరికైనా కూడా దేవుని గురించి చెప్పగలం. ఆ విధంగా దేవుని యొక్క పరిచర్య మనం చేయగలము. దేవుడు మనల్ని ఆ విధంగా వాడుకోవాలని ఎంతగానో ఇష్టపడుతున్నాడు. మనం జాగ్రత్తగా ఉందాం. దేవుని సన్నిధిలో మనము ఆయన యొక్క ముఖదర్శనం కొరకు ఎదురు చూద్దాం, ప్రార్థన చేద్దాం. ఆయన తప్పకుండా నిన్ను నన్ను దర్శిస్తాడు, వాక్యం ద్వారా దర్శిస్తాడు. మరి అనేక విధాలుగా ఆయన దర్శించగలడు. మనము ఎదురు చూడాలి, మరి గమనించాలి. మనము మనతో ప్రభు మాట్లాడుతున్నాడా, మనకేం చెప్తున్నాడు, ఇప్పుడు వాక్యం చదువుతున్నాము, నాకేం చెప్తున్నాడు, నాకు ఎలాంటి వాగ్దానం ఇస్తున్నాడు, ఎలాంటి హెచ్చరిక ఇస్తున్నాడు, ఎలాంటి నడుపుదల ఇస్తున్నాడు, ఇవన్నీ కూడా మనం గమనించుకున్నప్పుడు మనము ఎంతో ధైర్యంగా ముందుకు సాగవచ్చు. ఎంతో ధైర్యంగా దేవుని కార్యాలను, దేవుని పనులను మనం చేయవచ్చు. దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించగలుగుతాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవా, నీకు వందనములు. అవును ప్రభా, నీవు మా కన్నులను తెరవమని ప్రార్థిస్తున్నాము. మా మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. గ్రహించగల హృదయాన్ని మాకు దయచేయండి. వినగల చెవులను మాకు దయచేయండి. దేవా, నీకు స్తోత్రం నాయన. ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని ప్రభా మాకు తప్పకుండా జవాబులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవు చేసిన అనేకమైన మేలులను మేము జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి ప్రభా, మా జీవితాలలో నీ యొక్క అద్భుతమైనటువంటి కృపను చూపించి ప్రభా, మీరు మా హృదయ వాకిల దగ్గర మీరు తలుపు తడుతుంటుండగా తండ్రి మేము తెరిచి మిమ్మల్ని ఆహ్వానించే కృపను దయచేయండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. దేవా, మేము నిర్లక్ష్యంగా ఉన్నామేమో తండ్రి, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నామేమో తండ్రి, నీ యొక్క వాక్యము చదువుతున్నప్పుడు ఇది మీరు చెప్తున్నారా లేదా అన్న విషయాన్ని మేము సరిగా గ్రహించలేకపోతున్నామేమో ప్రభా, నీ పరిశుద్ధాత్మని మాలో ఉంచి మాతో మాట్లాడండి, మాకు నడుపుదల ఇవ్వండి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా, ఈ ఉదయకాలం నా తండ్రి తిరిగి మేము మా పనులకు వెళ్ళాలి. వెళ్ళకముందు నీ యొక్క వాక్యంను ధ్యానించి వెళ్తున్నాము. మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి. దేవా, ఈ దినం మా పనులలో తోడుగా ఉండి మమ్మల్ని జయప్రదంగా మా పనులన్నీ కూడా మేము నీకు మహిమకరంగా చేయడానికి కృప దయచేయండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. దేవా, నీవే మా దేవుడవు, నిజమైన దేవుడవు, రక్షకుడవు. మేము గ్రహించి ఆ విషయాన్ని నాయన ఇతరులకు మేము చెప్పగలగడానికి సహాయం చేయండి. ప్రభా, మేము ఎవరితో కూడా పోట్లాడవలసిన అవసరం లేదు, ఎవరితో కూడా వాదించవలసిన అవసరం లేదు. కానీ మేము నీకు వాక్యం మాత్రం, నీ యొక్క నిన్ను గురించినటువంటి సాక్ష్యము, మా జీవితాలలో నువ్వు చేసిన అద్భుత కార్యం అవన్నీ చెప్తే చాలు తండ్రి. ఆ విధంగా మేము నీకు సాక్షులంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మాకు నీ యొక్క కాపుదల, భద్రత నిండుగా మెండుగా నిత్యము అనుగ్రహిస్తావు గనుక మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. వారు ఎంతగానో కష్టపడి ప్రిపేర్ అవుతున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వారిని అందరినీ నాయన తప్పకుండా చక్కటి ఉత్తమమైనటువంటి విజయం పొందుకునేలాగా సహాయం చేయండి. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి కూడా తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఎంతోమంది నిరుత్సాహంతో చాలా కృంగుదలకు గురవుతున్నారు. దేవా, కృప చూపించి వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి తండ్రి, మార్గం చూపించండి దేవా ప్రభా. మరి ఎంతమంది అయితే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా సఫలత అనుగ్రహించండి. సంతానం లేని వారిని దీవించి వారి పట్ల నీ యొక్క కృపను చూపించి వారిని మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నీ యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని కుటుంబాలలో సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఏ కుటుంబంలో అయితే అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నటువంటి ఆ కుటుంబాలను మీరు ఆదరించి వారికి తప్పకుండా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన అనేకమైన భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు. అలాంటి వారిని అందరినీ స్వస్థపరచండి ప్రభా. మరి సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సక్సెస్ఫుల్గా జరిగి వారు సంతోషకరంగా నాయన బయటికి రావడానికి మరి ప్రభా త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి దేవా ప్రభా. మరి కీమోథెరపీలు, డయాలసిస్లో ఉండ వెళ్తున్న వారికి మరి మీ యొక్క సహాయం అనుగ్రహించి స్వస్థత అనుగ్రహించి వాటి యొక్క అవసరం వారికి రాకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి వారికి మంచి సమయము సహాయము అనుగ్రహించండి, మార్గం చూపించండి. ఆ భయంకరమైన ఆ కృంగుదల నుంచి స్వస్థపరచండి ప్రభా నాయన. మరి భయము నుంచి వారికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా నాయన. మరి వారు ఎంత మరి ఒకలాంటి పారిపోయే స్థితిలో కొంతమంది అయితే ఎంతో నిరాశకు గురైనటువంటి పరిస్థితులలో ఉన్నారు ప్రభా. అలాంటి వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తండి, ధైర్యం అనుగ్రహించండి తండ్రి ప్రభా. ఆత్మీయమైనటువంటి ఆరోగ్యం వారికి దయచేయండి ప్రభా నాయన. మరి మీ యొక్క సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కష్టపడి పనిచేసే తత్వాన్ని కూడా ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నాయన మరి ఈ సమయంలో మరి అనేక సమస్యలకు, ల్యాండ్ సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఇంకా అనేక ఇతర సమస్యలతో ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా తప్పకుండా సహాయం చేసి వారు ఆ పరిస్థితుల నుంచి బయటపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, అనాథలు, దిక్కులేని వారు, మరి వృద్ధులు, చిన్నారులు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ సహాయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, మరి మా దేశమును, రాష్ట్రమును పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించి ప్రతి ఒక్కరూ నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, ఎన్నో అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. దేవా, మీరు సహాయం చేయండి. మీరు చూచుచున్న దేవుడు తండ్రి, మీరు మాకు సహాయం చేసే దేవుడు, మీరు న్యాయవంతుడైన దేవుడు తండ్రి, కృప చూపించండి. దేవా, నీ పరిశుద్ధాత్మను మా దేశంపై కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మేమందరం కూడా నిజముగానైనా మరి విశ్వాసం అధికంగా ఉండి ప్రభా మా యొక్క పనిలోనైనా మేము ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఎన్నో భయంకరమైన హింసలు క్రైస్తవుల పట్ల జరుగుతున్నాయి. అయితే ప్రభా, మేము ధైర్యంగా వాటిని అన్నింటిని కూడా ఎదుర్కోగలిగిన కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. ఆ దేశం పట్ల నీకున్న ప్రణాళికను బట్టి నీకు వందనములు తండ్రి. ప్రతిదీ కూడా మీరు నెరవేరుస్తారు కాబట్టి మీ పైన మేము నమ్మకం ఉంచి ఉన్నాం కనుక తండ్రి నీకే సమస్తం అప్పగించుకుంటున్నాం. దేవా ప్రభా, యెరూషలేము దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి ప్రభా. ఇంకా ఎక్కడెక్కడైతే ప్రపంచంలో యుద్ధ వాతావరణం ఉన్నదో అదంతటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఏం జరుగుతున్నా ప్రభా సమస్తము నీ ఎరుకనే జరుగుతున్నాయి ప్రభా. నీవు సమస్తం ఎరుగుదు మా ప్రభా. మరి మీ యొక్క ప్రణాళిక చొప్పున సమస్తం జరిగిస్తున్నారు. అయితే తండ్రి, నీ యొక్క రెండవ రాకడ చాలా దగ్గరలో ఉన్నది ప్రభా. ఎత్తబడడం అనేది ముందు జరుగుతుంది. అయితే మేమంతా కూడా సార్వత్రిక సంఘముగా సిద్ధపడి ఉండడానికి సహాయం చేయండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి. ప్రభా నాయనా, మేము నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి తండ్రి, మరి నీకు విధేయత కలిగినటువంటి బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చిన్న పిల్లలు ఉన్నటువంటి ఇండ్లన్నింటిలో తండ్రి ప్రభా మీరు ఉండండి ప్రభా. చిన్న పిల్లలను సరైన మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి. తల్లిదండ్రులను, గ్రాండ్ పేరెంట్స్ను, ఇంట్లో ఎవరెవరైతే ఉంటారో వారందరూ కూడా నాయన ఆ బిడ్డలను చక్కగా పెంచాలి. అందుని బట్టి నాయన నీకు వాళ్ళని అప్పగిస్తున్నాము ప్రభా. నాయన క్రొత్త జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా నాయన నిన్ను తెలుసుకునే వారుగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నిన్ను ఎరగని ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున మీరు వారి హృదయాలను తెరవండి. ఎంతోమంది ఇంకా నిన్ను అంగీకరించలేదు, ఇంకా నిన్ను గ్రహించలేదు ప్రభా. నాయన సిలువ విలువను తెలుసుకోలేదు ప్రభా, నీ యొక్క పరిశుద్ధ రక్తం యొక్క విలువ తెలుసుకోలేదు, నీవు చేసిన ఆ విమోచన కార్యమును గ్రహించలేని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి దర్శించండి ప్రభా. వారిలో మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి అనేకమైన దుర్వ్యసనాలకు బానిసలైన వారికి తప్పకుండా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపము అనే కాన్సెప్ట్ను కూడా అంగీకరించని వారు చాలామంది ఉన్నారు ప్రభా. వారు అర్థం చేసుకోవడం లేదు తండ్రి, మీరేనైనా వారికి అర్థమయ్యేలాగా బోధించగలరు ప్రభా. కృప చూపించండి, వారికి ముఖ దర్శనం అనుగ్రహించండి దేవా ప్రభా. మరి ఇంకా తండ్రి ఎంతోమంది లాజిక్ మాట్లాడేవారు తండ్రి నిన్ను తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు దేవా. కృప చూపించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా మారుటకు, నిన్ను అంగీకరించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన అందరూ తల్లిదండ్రులు, బంధువులు అందరూ కూడా వారి కొరకు ప్రార్థిస్తుండగా వారిలో మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ నూతన సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయము, నీ సమాధానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ యొక్క దీవెనలతో వారిని నిండారా నింపండి దేవా ప్రభా. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించండి, తప్పకుండా జవాబు అనుగ్రహించి మరి నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.